వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పాలనను ఒక్క మాటలో చెప్పాలంటే విధ్వంసం అనే మాట వాడాలి మనం. ఆ విధ్వంసానికి నాంది పలికింది ఇక్కడే. ఇక్కడ ప్రజావేదిక అనే ఓ ప్రభుత్వ భవనం నుంచొని ఉండేది గతంలో. 2019లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోకి రాక మునుపు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 ఎన్నికల్లో అద్భుతమైన మెజారిటీ కట్టబెట్టిన ప్రజలతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రజావేదికలో కూర్చొని ఓ అధికారుల సమావేశంలో కూర్చొని ఈ సమావేశం ముగిసిన వెంటనే ఈ కట్టడాన్ని కూల్చేయండి అని ఆదేశం ఇచ్చారు. తన పాలన, తన రాబోయే పాలన ఏ విధంగా ఉంటుందో ప్రజలకు రుచి చూపించారు.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నవ్యాంధ్ర పాలనా పగ్గాలు చేపట్టినప్పుడు ప్రభుత్వ కార్యకలాపాలు నిర్వహించడం కోసం విజయవాడలో సరైన భవంతులు, వసతులు లేక నానా తిప్పలు పడ్డారు. సమావేశాల నిర్వహణకు తనకు అందుబాటులో ఒక సదుపాయం ఉండాలన్న ముఖ్యమంత్రి ఆలోచన ప్రజావేదిక నిర్మాణానికి దారితీసింది. దానిని ఆధునిక టెక్నాలజీతో నిర్మించారు. కావాలంటే ప్రజావేదిక మొత్తాన్ని ఏ భాగానికి ఆ భాగం విప్పదీసి మరో చోటికి తరలించి అక్కడ మళ్లీ బిగించుకోవచ్చు. 2019లో అధికారం చేతులు మారిన తర్వాత ప్రజావేదికను తనకు కేటాయించాల్సిందిగా ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు ప్రభుత్వాన్ని కోరారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం దానిని కూల్చాలని సంకల్పించారు. కావాలంటే దాన్ని మరో చోటికి తరలించవచ్చు. ఆయన ఆ పని చేయలేదు సరికదా, ముఖ్యమంత్రి హోదాలో ప్రజావేదికలో కలెక్టర్లు, ఎస్పీల సమావేశం నిర్వహించి సమావేశం ముగిసిన వెంటనే ప్రజావేదికను కూల్చాలని ఆయన ఆదేశించారు. అది అక్రమ కట్టడమని ఆయన సూత్రీకరించారు. రాజు తలచుకుంటే దెబ్బలకు కొదవేముంది. ప్రజావేదిక ధ్వంసమయ్యింది. ప్రజావేదిక విధ్వంసం ద్వారా జగన్ ఒక సందేశం పంపదలిచారు. తాను సర్వశక్తిమంతుడనన్న సందేశం.
మనం మన ఇంట్లో ఏదో కొంత భాగాన్ని ఏదో షెడ్నో దేన్నో కూల్చేసామనుకోండి, ఏం చేస్తాం? ఆ శిథిలాలని తీసుకెళ్ళి పారేస్తాం, అంతే కదా. ఈ ప్రజావేదికని 2019 తొలినాళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం కూల్చారని కదా మనం అనుకున్నాం. అప్పటి నుంచి ఈ శిథిలాలు ఇక్కడ ఎందుకున్నాయి, వీటిని ఎందుకు తొలగించలేదు ఇక్కడి నుంచి? మీకేమన్నా అర్థమైందా? ఎప్పుడన్నా ఆలోచించారు ఆ విషయం? బహుశా ఈ శిథిలాలు ఇక్కడ ఇట్లాగే ఉన్నాయన్న సంగతి మీ అందరికీ తెలిసి ఉండకపోవచ్చు కూడా. ఇక్కడే ఇట్లాగే పడి ఉన్నాయి. ప్రభుత్వం వీటిని తొలగించాలని అనుకోలే. నాకు తడతన్నది ఏమిటంటే, ఎందుకు తొలగించలేదన్న దానికి సమాధానం, చంద్రబాబు నాయుడు గారు ఇటే వెళ్తారు, ఈ పక్కనే ఆయన ఇల్లు, కరకట్ట నివాసం. రోజు వెళ్ళేటప్పుడు ఆయన కంటపడాలి ఈ శిథిలాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతాపానికి గుర్తుగా ఆయన రోజు వీటిని చూడాలి అని అనుకొని వీటిని ఇక్కడే ఉంచారనేది నా ఉద్దేశం. మీరేమంటారు?